అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే సన్ రైజ్ చూసారా ఎంత బాగా వస్తుందో, చాలా ఫ్రెష్గా ఉంది కదా. కానీ సిక్సేనండి టైము, ఎండ చూస్తే బీభత్సంగా వచ్చేస్తుంది. బాగా ఇట్లా ఇంట్లోకి సన్ రైజ్ అనేది బాగా వస్తుందండి డోర్ తీయంగానే. ఇంకా అలాగే ఇవాళ ఫ్రైడే కాబట్టి పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దేవుడి సామాన్ అయితే క్లీన్ చేసి పెట్టానండి రాత్రే. ఇంకా బొట్లు అవి పెట్టి కొంచెంగా అలంకరించుకుందామని అయితే అనుకొని కూర్చున్నాను. ఇది గంధం ప్యాకెట్ అండి, ఇట్లా పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకుంటాను నేను బల్క్గా, చాలా రోజులు వస్తాయి నాకు. ఇంకా దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం జవ్వాదు, ఇది కూడా ఆన్లైన్లోనే తెప్పించుకుంటానండి జవ్వాదు, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా పూజ సామాగ్రి వాటికి బొట్లు అవి పెట్టేటప్పుడు ఇది కొంచెం కలిపి పెట్టానంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే నేను గడపలకి పూసేటప్పుడు, తులసమ్మకి పూసేటప్పుడు కూడా పూ ఇది వాడతాను, చాలా బాగుంటుంది స్మెల్ అయితే. మనకి మామూలుగా మనం అటు ఇటు తిరుగుతుంటాం కదా, అలాంటప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది తులసమ్మకి వాటికి వాడామంటే. ఇప్పుడైతే పూజా సామాన్ అంతా క్లీన్ చేశాను కదా, వీటికైతే అందంగా బొట్లు అవి పెట్టి అలంకరించుకుందాము. చాలా బాగుంటుందండి చూడటానికి. ఇలా నీట్గా అలంకరించుకొని పూజా రూమ్లో పెట్టుకొని దీపాలు అవి వెలిగించిన తర్వాత నాకైతే అసలు ఎంతసేపు చూడాలనిపిస్తుందో, చాలా వరకు నేను అలాగే చూసుకుంటూ ఉంటాను, చాలా బాగుంది కదా ఈరోజు అని. అలా చేసుకుంటే మనసుకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎలాంటి నెగిటివిటీ మనకి మైండ్లోకి రాదు, అసలు అసలు నెగిటివిటీ అనేది మనకు అనిపించదు. ఒకవేళ ఏదైనా మైండ్లోకి అలాంటి ఆలోచనలు వచ్చినా మన మనసుని మనం అదుపులో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఆ నెగిటివిటీని అనేదాన్ని తోసేయొచ్చు బయటికి. లేదంటే మనసు చెప్పిన మాట మనం వినాల్సి వస్తుంది. అదొక్కటి నేను గట్టిగా నమ్ముతానండి. ఇలా బాగా అన్నీ అలంకరించుకున్న తర్వాత రెగ్యులర్గా అయితే మూడు దీపాలు అయితే వెలుగుతాయండి ఖచ్చితంగా. రెండు దీపపు కుందులు, ఒకటి కామాక్షమ్మ దీపము. రెండు దీపపు కుందుల్లో మనము దేవుడికి ఎదురుగుండా దీపం వెలిగిస్తాం కదా, కామాక్షమ్మ దీపం మాత్రం మనకి ఎదురుగుండా ఉండే సైడు వెలిగిస్తాము. అసలు మూడు దీపాలు వెలుగుతుంటే ఎంత కళగా అనిపిస్తుందో, అంతకన్నా ఎక్కువ కూడా వెలిగించుకుంటారు. రెగ్యులర్గా అయితే మూడు వెలగాలి అని అంటారు, ఏమో నాకు అట్లాగే అలవాటు అయిపోయింది. ఇవి మూడింటిని అయితే నేను ఖచ్చితంగా వెలిగిస్తాను. ఇంకా అలాగే దేవుడి గదిలో మనం ఏం పెట్టినా పెట్టుకున్నా ఒక చెంబుతో కానీ ఒక గ్లాస్తో కానీ వాటర్ అయితే పెట్టాలి అని అంటారు. నేనైతే ఈ విధంగా గోవిందనామం పెట్టుకొని ఈ చెంబులో వాటర్ అయితే పోసి పెడతాను. బాగా ఒక పెద్ద గ్లాసుడు వాటర్ అయితే పడతాయి దీంట్లో. ఇది నేను మామూలుగా పుట్టకి ఒక్క పొద్దు ఉంటాం కదా, అప్పుడు పుట్టలో పాలు పోయడం కోసం అని చెప్పేసి తీసుకున్నానండి ఈ చెంబు. అప్పుడు మాత్రమే వాడతాను బయటికి, లేదంటే రెగ్యులర్గా మాత్రం దేవుడి గదిలో వాటర్ పోసి పెడతాను. కలశంకి నేను వేరే చెంబు పెట్టుకుంటాను. ఇంకా అలాగే ఇది ధారాపాత్ర. ఇది ధారాపాత్ర కొంచెము బ్రేక్ అయినట్టు అనిపిస్తుందండి, అంటే విరగలేదు, స్క్రూ లూజ్ అయింది. మనం స్టాండ్ లాగా ఇట్లా నిలబెడితే పక్కకి పడిపోతుంది. చూడాలి మరి దీన్ని వెల్డింగ్ చేయించడమా ఏంటా అనేది చూడాలి. దారంతో కట్టినా కూడా ఉండట్లేదు అది. చాలా చిన్నదే కానీ మనకు వాటర్ పోయే ప్లేస్లో కొంచెం పుల్ల అనేది అడ్డం పెట్టామంటే వాటర్ ఒక్కొక్క డ్రాపు పడుతూనే ఉంటుంది. పూజ అయినంతసేపు స్వామివారి మీద అభిషేకం చేసినట్టుగా అనిపిస్తుంది. అదే ఫీలింగ్తో ఉంటుంది మనకు కూడా. చిన్నదే ధారాపాత్ర అయితే నాకు బాగా నచ్చి తీసుకున్నాను. అంటే నా దగ్గర ఉండే స్ఫటికలింగం కూడా చిన్నదే, స్వామివారు చాలా చిన్న సైజులోనే ఉంటారు. ఇంకా అలాగే గంట, ఇదైతే కొంచెం మామూలు ఇత్తడి గంటేనండి, పెద్దది. ఇదే వాడతాను నేను రెగ్యులర్గా, సౌండ్ అది బాగా వస్తుందని. ఇవన్నీ ఇట్లా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత స్వామివారిది అమ్మవారిని ఐడల్స్ ఉన్నాయి కదా, ఇంకా అవి దేవుడి గదిలోనే పెడతానండి. బొట్లు అవి బయటికి తీసుకురాను, క్లీన్ చేసి అక్కడే పెట్టేశాను. ఇంకా మన నేను దేవ పూజ రూమ్లో కూర్చున్నప్పుడు బొట్లు పెట్టి అలంకరించుకుంటాను. పంచపాత్ర ఇది ఉద్దరేణి. ఇంక ఇవన్నీ కూడా ఇట్లా నీట్గా అలంకరించేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర ఈ స పసుపు కుంకుమ గిన్నెలతోటి మార్చానండి. అవి అవి ఫిల్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి కస్తూరి బొట్టు అంటాం కదా, అది. ఇది చాలా చిన్నదే కానీ నాకు బాగానే కాస్ట్ తీసుకున్నారు నా దగ్గర. శ్రీశైలంలో తెచ్చుకున్నాను నేను ఇది. కస్తూరి తిలకం అంటాంగా అదండి ఇది. కస్తూరి బొట్టు పెట్టి కుంకుమ పెడతాను పైన. అసలు ఎంత మంచి వాసన వస్తుందండి కస్తూరి అనేది. మామూలుగా మనం పెట్టుకున్నా కూడా ఎలాంటి ఫ్రేగ్రెన్స్ అవసరం లేదు. ఇంకా మనం అటు ఇటు మూవ్ అవుతున్నప్పుడు కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందో. శుక్రవారం మంగళవారం అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం ఇంట్లో, ఇద్దరమే పెట్టుకుంటాము. ఇంకా ఇక్కడే క్లీన్ చేశాను చెప్పాను కదా అమ్మవారి ఐడల్స్, అవి కూడా బొట్లు అవి పెట్టేసి ఆ అమ్మవారికి కూడా కస్తూరి బొట్టు అని పెట్టి దానిపైన కుంకుమ అది పెట్టి అలంకర అయితే అలంకరణ చేస్తున్నాను. ఇవాళ పువ్వులు లేవండి, మన చెట్లకు కూడా లేవు. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి కదా, ఇంకా అవి ఎటు నలిగిపోయినట్టుగా ఉన్నాయని చెప్పేసి కోయలేదు నేను. ఇవాళ అయితే పువ్వులు లేకుండానే పూజ చేశాను. మనం పువ్వులు లేవా, పండ్లు లేవా, నైవేద్యం లేవా అనేది ఏవి దేవుడు చూడండి. మన మనస్సు ఎలా ఉంది, ఎలాంటి మనసుతో మనం పూజ చేస్తున్నాం అనేది మాత్రమే దేవుడు చూస్తాడు. నేను అదొక్కటే నమ్ముతాను. మీరేమంటారండి దానికి? మనం ఎన్ని పూజలు చేసినా ఎప్పుడు ఎవరో ఒకరి మీద నెగిటివిటీ చెప్తుంటే మాత్రం అది ఖచ్చితంగా దేవుడు చూడ్డు.
మనం ఎవరి మీద ఎలాంటి నెగిటివిటీ ఆలోచనలు లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే మనం చేసే పని ఏదైనా దేవుడికి చేరుతుంది. ఈ వెంకన్న స్వామి విగ్రహం అయితే నాకు చాలా నచ్చింది. నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను. నేను కావాలి అని అడిగిన వెంటనే మా వారు నాకు తీసిచ్చిన వాటిల్లో ఇది ఒకటండి. అసలు ఎంత బాగుందో, అసలు బొట్లు అవి పెట్టి అలంకరణ చేస్తే ఎంతసేపు చూసుకోవాలనిపిస్తుందోనండి. అలాగే మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామేనండి. అందుకోసంగా కొంచెం నాకు ఎక్కువ ఇష్టం కూడా. బొట్లు అవి పెట్టి అలంకారం చేస్తే చూసారా ఎంత అందంగా ఉందో, నాకు చాలా ఇష్టం. నాకు చాలా నచ్చి తెచ్చుకున్నాను నేను ఈ విగ్రహాన్ని కూడా. ఇంకా అలాగే దీపాలన్నీ వెలిగించుకుంటూ ఇంక ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి అయితే అష్టోత్తరం చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇదివరకట్లో బుక్ చూసే చదివే చదివేదాన్నండి. కొంచెం టైం పట్టేది నాకు బుక్ చూసుకుంటూ నేను చదివేసరికి. ఇప్పుడు అంత అవసరం లేదులేండి. అసలు ఎండ చూసారా దేవుడి గదిలోకి ఎలా పడుతుందో, పొడలు పొడలుగా. పొద్దు పొద్దున్నే పూజ మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, హాయిగా కూడా ఉంటుంది. ఫోన్లో పెట్టుకొని చేసేస్తున్నానండి, కొంచెం తొందరగా అయిపోతుంది కదా ఫోన్లో పెట్టుకుంటే, అందుకోసమని. ఇవాళైతే మామూలుగా శుక్రవారం రావుకాలంలో చేస్తారు. నేను రావుకాలం రాకముందే పూజ అనేది కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించిందండి పొద్దు పొద్దున్నే. ఇంక ఇప్పుడు టిఫిన్ అది చేయాలి. ఇదిగోండి అమ్మవారికి చూసారా వెండి పువ్వులతోటి పూజ ఇవాళ అష్టోత్తరం. వెంకన్న స్వామి చాలా నిండుగా ఉంది కదా పటాలైతే, నాకు కూడా బాగా నచ్చింది, ఊరికే చూసుకోవాలనిపించింది. ఇంకా టిఫిన్ అది చేసేసిన తర్వాత వంట స్టార్ట్ చేస్తాను. ఇంకా దేవుడి రూమ్లో పని అంతా అయిపోయిన తర్వాత డోర్స్ అది కొంచెం ముందుకు లాగేసి, ఇంక ఇవాళ టైం చూసారా నైన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ పాటికి ఆల్మోస్ట్ పని అయిపోయింది, ఇంకా వంట మాత్రం ఉంది. పప్పుచారును కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, అవైతే సింపుల్గా అయిపోతాయి. ఇంక అందుకోసమని నేను రైస్ కుక్కర్లో రైస్ కొంచెం ఉంది, అందుకని నిన్న తీయలేదు అది. ఇప్పుడు తీసి రైస్ కుక్కర్ క్లీన్ చేసి రైస్ పెట్టేశానంటే ఒక పని అయిపోతుంది. ఇంకా అలాగే పప్పుచారుకి పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నానండి, కారం ఏం వేయట్లేదు. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను నేను. మామిడికాయ వేసి, కా ఒట్టి కారం వేసి, లేదా పచ్చిమిరపకాయలు వేసి అట్లా విడివిడిగా చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గట్టిగా హాఫ్ అన్ అవర్లో వంట అయిపోతుందండి నాకు. పెద్దగా వంట రూమ్లో స్పెండ్ చేయడానికి ఇష్టపడను నేను. వెళ్ళామా, వంట చేసామా, పక్కకు వచ్చేసామా, అంతే. గంటలు గంటలు వంటగదిలో ఉండడం అయితే నా వల్ల కాదు.
ఈ మధ్యలో మళ్ళీ ఉప్పర్ మీటింగ్స్ ఉంటాయండి మనకి. వచ్చి ఎవరన్నా ఏదన్నా పని కోసం మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఫోన్లు వస్తుంటాయి, నాతో మాట్లాడడానికి ఎవరో ఒకరు వస్తుంటారు, ఉంటారు కదా పక్కన అది ఇది అంటూ. ఇంకా వాళ్ళని మాట్లాడుతూ వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూనే వంట అనేది కంప్లీట్ చేయాలి. ఈలోపు అటు ఇటుగా కొంచెం ఎండ బాగా అనిపిస్తుంది, బట్టలు ఉన్నాయిలే అని చెప్పేసి మిషన్లో వేయలేదు. కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కారం కూడా వేసానండి ఈరోజు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా అలాగే కాకరకాయ ఫ్రైలోకి ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. కుక్కర్ పెట్టేసి వచ్చాను కదా, విజిల్స్ వచ్చేస్తాయి. ఇంకా ఎనిపి తిరగబోసేసుకోవడమే, సింపుల్గా అయిపోతుందండి, పెద్ద టైం ఏం పట్టదు. కాకపోతే మనము కాకరకాయ ఫ్రైలోకి రెండు మూడు ఆనియన్స్ అనేది నేనైతే ఎక్కువ వేస్తాను, రైస్లోకి కలుపుకునే విధంగా కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా. ఆనియన్స్ ఎక్కువ వేస్తే నాకు కొంచెం చేదు తగ్గుతుంది అని కూడా అనిపిస్తుంది. అందుకో అంటే ఆనియన్ ఎట్లయినా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా, అందుకోసం అనేసి చేదు తక్కువ ఉంది అనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకుంటాను. ఈ ప్యాన్స్ నాకు బాగా నచ్చాయండి, స్టెయిన్లెస్ స్టీల్ ప్యాన్స్ కదా, అసలు చాలా బాగున్నాయి, చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. కర్రీ అనేది అస్సలు మాడదు. ట్రై చేసి చూడండి ఒకసారి మీకు ఎవరికైనా నచ్చితే. ఇంక ఇవన్నీ ఇట్లా పోపుకు వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి లైట్గా ఎర్రగడ్డ అనేది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కాకరకాయ ముక్కలు వేసేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందులో కాకరకాయలు కూడా చాలా లేతగా ఉన్నాయి కదా, అసలు చేదనేది చాలా తక్కువగా ఉంది. అలాగే కూర కూడా చాలా టేస్టీగా అనిపించింది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, లేతగా ఉన్నాయండి కాకరకాయలు, అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసిచ్చారంట. ఇంకా పప్పుచారు ఎనిపేసి చింతపండు పులుసు పోసేసిన తర్వాత కొంచెం మరగనిచ్చుకోవాలి. ఇది సాల్ట్ అది వేసి చెక్ చేసుకొని గ్యాస్ మీద పెట్టేసి బాగా మరగనిచ్చుకున్నామంటే పోపు పెట్టేసుకోవడమే. ఇంకొక పక్క కాకరకాయ కూడా అయిపోయింది. రెండు సైబల్ టెన్నిస్ లాగా చేసేస్తానండి, రెండు ఒకేసారి. దీంట్లో కొంచెం శనగల పొడి అనేది చల్లుకుంటే కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. పప్పులుసు బాగా తెరులుతుంది చూసారా, బాగా ఇట్లా స్మెల్ చాలా బాగా వస్తుంది అట్లా పొంగులు పొంగులుగా వస్తున్నప్పుడు. కొంతసేపు దాన్ని అలాగే మరగనిద్దాము. కాకరకాయ ఫ్రైలో పొడి చల్లేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఇది రెడీ అయిపోతుంది. పప్పుల్స్కి ఫ్రై పెట్టేస్తున్నా. ఎర్రగడ్డ అది ఫ్రై అయిపోయిన తర్వాత పప్పుల్స్లో ఎత్తి వేసేయడమే. ఈలోపు పప్పుల్స్ కూడా ఒక సైడ్ బాగా మరుగుతుంది కదా, సాల్ట్ అది చెక్ చేసుకొని పులుపు సాల్ట్ ఏమైనా ఎక్కువైనాయా తక్కువైనాయా అని బాగా వేగిన ఈ పోపుని ఎత్తి వేసేయడమేనండి. పోపు వేసేసిన తర్వాత ఇంకొంచెం సేపు మరగనిచ్చామంటే టేస్ట్ అనేది బాగుంటుంది.
అసలు చూసారా ఎట్లా బుసలు బుసలుగా వస్తుందో, అంత బాగా ఫ్రై అవ్వాలి. ఖచ్చితంగా ఆనియన్ అయితే రెడ్గా మారాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది లేకుంటే. ఇంక ఇదంతా కలిపేసిన తర్వాత ఇది కొంచెంగా ఫ్రై అవ్వనిచ్చి, సారీ అదే ఉడకనిచ్చి ఆపేసుకోవడమే. రెండు ఒకేసారి రెడీ అయిపోతాయండి. రైస్ కూడా పెట్టేశాను కాబట్టి వంట అనేది గట్టిగా హాఫ్ అన్ అవర్లో వంట అయిపోతుంది, పెద్ద టైం పట్టదు. మనం ఇట్లా ముందుగా అనుకుంటే ఏ కర్రీ చేయాలి ఏంటి అని తొందరగా అయిపోతుంది. ఇంకా అలాగే కొంచెంగా రైస్ అది తీసుకొని రెస్ట్ తీసుకున్న తర్వాత బట్టలు అయితే వేసానండి.
ఏదా యాడా?
సాయంకాలం కొంచెమే ఉన్నాయి కాబట్టి మిదిపైన ఏం వేయలేదు, ఇటు సైడు తీగలు కట్టుంటాం కాబట్టి ఇటు సైడే వేసేసాను. మా నాయన అయితే మామూలుగా హడావిడి చేయదు, కొంచెం కాకిపిల్ల వచ్చినా కూడా అరిసిద్ది, అది అసలు ఒప్పుకోదు. ఇంకా అలాగే చపాతీ పిండి కలిపి పెట్టేద్దామని అయితే అనుకుంటున్నాను. ఫైవ్ అట్లా అయిందండి టైము. ఇంకా పిండి కలిపి పెట్టేసామంటే బాగా నానుతుంది. సిక్స్ థర్టీ సెవెన్కి అంతా చేసేస్తానండి, మేము తొందరగా తినేస్తాము. కొంచెం పొద్దుపోయిన తర్వాత సాంబ్రాణి అయితే వేస్తున్నాను. ఫ్రైడే కదా, కొంచెం సాంబ్రాణి వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఈ దూపుకోన్ అనేది హీట్ అయిన తర్వాత నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, అన్నీ కలిపి పెట్టుకున్న సాంబ్రాణి పొడిని వేసి మొత్తం ఇల్లంతా ధూపం అయితే చూపిస్తాను. చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంటుంది, ఎప్పుడు పాజిటివ్గా అనిపిస్తుంది. మన మైండ్లోకి అసలు నెగిటివ్ థాట్స్ రమ్మన్నా రాదండి. మన మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుతుంది ఈ స్మెల్ అనేది. నా వరకు నాకైతే చాలా హాయిగా అనిపిస్తుంది, రిలాక్సింగ్గా నాకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు నేను షేర్ చేస్తాను. ఇంక ఈ సాంబ్రాణి చుట్టూ వేసేసిన తర్వాత ఒక సైడ్ పక్కన పెట్టామంటే అది పొగలా వస్తూ ఉంటుంది. ఇవాళకి ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.